మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు.
సంఖ్యాకాండం 24వ అధ్యాయం 3వ వచనం.
కనుక అతడు ఉపమాన రీతిగా ఇట్లనెను.
అతడు ఉపమాన రీతిగా ఇట్లనెను, బెయేరు కుమారుడైన బిలామునకు వచ్చిన దేవోక్తి.
ఉపమాన రీతిగా బెయోరు కుమారుడు బిలామునకు వచ్చిన కన్నులు తెరిచిన వానికి వచ్చిన
దేవోక్తి అంటే దేవుని మాటలు ఆయన దగ్గరికి వచ్చాయి.
దేవవాక్యం.
దేవుని మాటలు. కన్నులు తెరచిన వానికి వచ్చిన దేవోక్తి, దేవ వాక్కులను వినిన వాని వార్త, దేవుని వాక్కులు వినిన వాని వార్త. అతడు పరవశుడై కన్నులు తెరవబడిన వాడై సర్వశక్తుని దర్శనము పొందెను. ఇన్ ఇంగ్లీష్, ఫాలింగ్ డౌన్. ఎప్పుడైతే ఆ బిలాము గురించి మనందరికీ బాగా పరిచయం, దొంగ ప్రవక్తగా నడిపించబడతా ఉన్నాడు. ఎవరైతే డబ్బులు ఇస్తూ ఉంటారో వాళ్ళ పక్షంగా ఏమన్నా ప్రవచనాలు చెప్తానే ఉంటాడు. ఆ దేవుని ద్వారా ఏర్పరచబడిన వాడు కాదు, కానీ ప్రవక్త ప్రవక్త అని పేరు పెట్టుకొని పిలిపించబడతా ఉన్నాడు ఆ ప్రాంతంలో. అలాంటి వ్యక్తిగత జీవితం నడిపించబడతా ఉంటే ఆయనకు ఒక ముద్ర వేశారు. ఆయన ఆశీర్వదిస్తే ఆశీర్వాదం కలుగుతుంది, ఆయన శపిస్తే శాపం కలుగుతుంది అన్న ఆ వార్త ప్రచురం అయిపోయింది. ఆ ప్రచురమైన దాన్ని బట్టి బాలాకు అనే రాజు ఏమంటే పిలిపించాడు. ఇశ్రాయేలు ప్రజలు శపిద్దాము, ఇశ్రాయేలు ప్రజల్ని పాడు చేద్దాము అని చెప్పిస్తే, ఏమంటే పిలిపిస్తే, ఆయన ఎన్నిసార్లు బలిపీఠాలు కట్టి ఎన్నిసార్లు వారు శపించాలనుకున్న ఆ శాపాలు దేవుడు ఏం చేశాడంటే ఆశీర్వాదకరంగా మార్చాడు. మార్చిన తర్వాత చివరిలో అరే ఏంటి నేను ఇన్నిసార్లు శపిస్తా ఉంటే ఇన్నిసార్లు శాపాలు రాకుండా ఇన్నిసార్లు ఆశీర్వాదాలు వచ్చాయేంటి, ఆశీర్వాదాలు వచ్చాయేంటి, దీవెనలు వచ్చాయేంటి అని ఆలోచన చేస్తూ ఉంటే ఆయనకు ఒక ఆలోచన కలుగు చేశాడు మనస్సులో. ఏమని తెలుసునా? ఇశ్రాయేలును దీవించుట యెహోవా దృష్టికి మంచిది అని తెలుసుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఇశ్రాయేలు దీవించుట మంచిది అని తెలుసుకున్న ఆ వ్యక్తి ఇక శపించడం లేదు, ఇక శపించడం లే. ఇప్పుడు అక్కడ అతని స్థితిని గమనిస్తే ప్రియమైన వాళ్ళారా, ఉపమాన రీతిగా ఇట్లనెను, బెయోరు కుమారుడైన బిలామునకు వచ్చిన దేవోక్తి, దేవుని దగ్గర నుంచి ఆయనకు వచ్చిన మాటలు. తర్వాత కన్నులు తెరచిన వానికి వచ్చిన దేవోక్తి, దేవ వాక్కులు వినిన వాని వార్త. దేవుని వాక్యం అతని యొద్దకు వస్తే ఆ వాక్యం అతను విశ్వసిస్తే, ఆ వాక్యం అతనిలో కార్యసిద్ధి కలుగ చేస్తే అతని జీవితం ఎలా మారిపోయింది తెలిసిన? కన్నులు తెరవబడ్డాయి.
అతని మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. అతని మూయబడిన ఆ నేత్రాలు తెరవబడ్డాయి. ఎప్పుడైతే దేవుని వాక్యం అతన్ని సంధించిందో, దేవుని వాక్యం అతను దర్శించిందో, దేవుని వాక్యం అతను విశ్వసించాడో, నమ్మాడో, అలక్ష్యం చేయకుండా, తృణీకరించకుండా, నిర్లక్ష్యం చేయకుండా ఎప్పుడైతే విశ్వసించాడో, అన్వయించుకున్నాడో, అతని మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. అంత మాత్రమే కాదు, సర్వశక్తిని దర్శనం పొందాడు. సర్వశక్తిని దర్శనం ఎప్పుడైతే కలిగిందో వెంటనే అలా క్రింద పడిపోయాడంట. క్రింద పడి ఫాలింగ్ డౌన్, క్రింద పడిపోయాడు. అలాగే ప్రభు దగ్గర అలా పడిపోయాడు. పౌలు గారిని దేవుడు దర్శించినప్పుడు ఎలా అయితే ప్రకాశమానమైన వెలుగులో ఆయన వెలుగు ఇతన్ని దర్శించిందో, వెంటనే క్రింద పడిపోయినట్లుగా, ఫాలింగ్ డౌన్, ఆయన సన్నిధిలో సాగిలు పడినట్లుగా, సాష్టాంగ పడినట్లుగా ఈ బిలాము కూడా ఏ స్థితిలోకి వచ్చాడు అంటే దేవుని ఎదుట సాష్టాంగ పడిపోతా ఉన్నాడు, సాష్టాంగ పడిపోతా ఉన్నాడు. అతడు పరవశుడై అనే ఆ మాటకి ఫాలింగ్ డౌన్ అనే ఆ మాట ఉంది. ప్రియమైన వాళ్ళ, ఒకసారి గమనించండి. ఈ వ్యక్తి ఎవరు? దుర్మార్గుడు. ఈ వ్యక్తి ఎవరు? దేవునికి విరోధంగా దేవుని ప్రజలు శపించేదానికి బయలుదేరిన వ్యక్తి. ఈ వ్యక్తి ఎప్పుడైతే దేవుని వాక్యం అతను సంధించిందో, దేవుని వాక్యం ఎప్పుడైతే అతను మాట్లాడిందో, చెవి గలవాడు ఆత్మ చెప్పుచున్న మాట. అంతకుముందు చెవులు లేవు వాడికి, చెవులు ఉన్నాయి, అంతవరకు వినే స్వభావం లేదు. ఇంకా మీరు గమనించండి, ఒక రోజున ప్రార్థన చేశాడు, ప్రభా పొమ్మంటావా వద్దా అని. ఒరే వద్దురా అన్నాడు. ఆపేయచ్చు కదా, ఆగిపోయాడా? ఆగిపోయాడా? ఆగల. మరలా వస్తే మోటం చూసి మరలా దేవుని దగ్గర మాట్లాడతాను, దేవుని మనసు మార్చుకుంటాడేమో అని మరలా పోయి ప్రార్థన చేస్తా ఉన్నాడు. మరలా పోయి, నేను పోవద్దని చెప్పాను కదరా నీకు, విన్నాడా? చెవి గలవాడు ఆత్మ చెప్పుచున్న మాట ఏం చేస్తాడు? వింటాడు. దేవుడు చెప్పిన మాట ఏం చేస్తాడు? వింటాడు. ఆ తర్వాత రోజులు చూడండి ప్రియమైన వారులారా, దేవోక్తి ఆయన దగ్గరికి వచ్చింది. దేవుని వాక్కులు ఆయన సంధించాయి. దేవుడు ఆయన సంధించాడు. ఎప్పుడైతే దేవుని వాక్యం ఆయన సంధించిందో, దేవ వాక్కులు వినిన వాని వార్త. ఏం జరిగిందిరా? నాలో పరివర్తన కలిగిందండి. ఏం జరిగిందిరా? నా మనోనేత్రాలు వెలిగించబడిపోయాయండి. ఏం జరిగింది? సర్వశక్తిని దర్శనం నేను పొందుకున్నా. మరి ఏం చేశావు? ఇంక నేనేం చేయగలనయ్యా?
నాకు ఎవ్వరు లేరు, నీవే నాకు దిక్కని ఆయన పాదాల మీద పడిపోయా. ఆయన ఎదుట నేను సాగిల పడిపోయా, అలాగా పడిపోయా, ఆయన పాదాలని పట్టుకున్నా, నేను సాగిల పడ్డాను అన్న ఆ స్థితిని ప్రియమైన వాళ్ళ కాస్త గుర్తిరుగుదురుగాక. చెవిగలవాడు ఆత్మ చెప్పుచున్న మాట వింటే, చెవిగలవాడు చెప్పండి, యేసు ప్రభువారు చెప్పిన మాట చూడండి, వినుటకు చెవులు ఎవరికైనా ఉంటే, పలానా వ్యక్తి అని కాదు, పలానా ఆమె పలానా వ్యక్తి అని కాదు, పలానా పాస్టర్ పలానా వ్యక్తి అనేది కానే కదా, చెవులు ఎవరికైనా ఉంటే వాడేం చేస్తాడంట? వింటాడు, వాడు వింటాడు. చెవులు లేకపోతే వినడం. మామూలు కనిపెడతా ఉండేదానికి ఉంటాయి, కనబడుతూనే ఉంటాయి. దాన్ని గుర్తిరుగుదురుగాక. కనుక ప్రియమైన వాళ్ళరా, మన వ్యక్తిగత జీవితంలో ఏమి వినుస్తున్నామో అది మనం ఆలోచన చేసుకోగలగాలి. ఎల్లవేళనా నా యేసయ్యను గురించి విందువుగాక. ఆ చెవులు ఉన్న ఆ వ్యక్తి విన్న వెంటనే ఏం చేస్తాడంటే ఆయన ఎదుట సాగిల పడతాడు, ఆయన ఎదుట సాగిల పడతాడు. ఆ అనుభవంలోనికి నన్ను, మనలను, మనందరినీ ప్రభు తీసుకుని వచ్చును గాక. మనుషుల ఎదుట కాదు మనం సాగిలపడాల్సింది. విగ్రహాలు ఉంటాయి కొన్ని, వాటి ఎదుట కాదు సాగిలపడాల్సింది. నీ వ్యక్తిగత జీవితంలో చెవులు నీకు ఉంటే నువ్వు వింటావు. ఆ విన్న వాక్యం నేనేం చేస్తానంటే యేసయ్య ఎదుట సాగిలపడేటట్లుగా చేయును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
నూతనమైన కృపా, నవనూతనమైన కృపా.